ప్రైజ్ లాడండి. ఈరోజు యోహాను సువార్త 4వ అధ్యాయము 13, 14 వచనాలు ధ్యానం చేసుకుందామండి. చదువుదాం. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు. చూద్దామండి ఈ మాట. ఈ మాట ఎవరు ఎవరితో అంటున్నారో గమనిద్దామండి. సమరయ ప్రాంతంలోని సుకారను ఒక ఊరు ఉందండి. అక్కడ ఒక బావి ఉంది. దానికి యాకోబు బావి అని పేరు. యేసయ్య ప్రయాణమై అలసి ఉన్న రీతిగా ఆ బావి యొద్ద కూర్చున్నారు. అప్పటికి మధ్యాహ్నం 12 గంటల టైం అయిందండి. ఒక స్త్రీ నీళ్లు చేదుకోవడానికి అక్కడికి వచ్చినది. ఆమె సమరయ స్త్రీ. ఆమెతో నాకు దాహానికి నీళ్ళివ్వమని అడిగాడు యేసయ్య. అక్కడ ఆయన శిష్యులు కూడా ఎవరూ లేరు, వాళ్ళ ఆహారం కొనడానికి ఊర్లోనికి వెళ్ళారు అని వ్రాయబడి ఉంటది. అప్పుడు ఆ స్త్రీ, యూదుడివైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగో అడుగుచున్నావు అని ఆయనతో అన్నదండి. ఎందుకన్నది అంటే యూదులు సమరయులతో సాంగత్యము చెయ్యరని బైబిల్ చెప్తూ ఉంది. అందుకు యేసయ్య ఏమన్నారంటే, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయన్ని అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకుంటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగ నీకు దొరుకును? యాకోబు కుమారులు పశువులు ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయన్ని అడిగిందంటండి. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు అని అన్నారండి. ఇప్పుడు మనం ధ్యానించుకుంటున్న ఈ మాట ఈ సందర్భంలో సమరయ స్త్రీతో ఈ విధమైన సంభాషణతో ఈ మాట మాట్లాడారండి యేసయ్య. ఈ వాక్యములో మనం గమనించవలసిన విషయాలు చూసుకుందామండి. ఎందుకు దేవుడు పరిశుద్ధ గ్రంథములో వ్రాయించారో ఆ పరిశుద్ధాత్మ సహాయంతోనే మనం అర్థం చేసుకుందాం. మొదట ఆ స్త్రీ యేసయ్యను దైవకుమారుడు అని గుర్తించలేకపోయింది కదండి. అంతేగాక ఈయన దాహానికి నీళ్ళు ఇవ్వమంటున్నాడు అని మాత్రమే గుర్తించగలిగింది కదా. తర్వాత ఈయన ఎవరో ఒక యూదుడు అని మాత్రమే గుర్తించగలిగింది. అందుకు యేసయ్య ఈమె గుర్తించలేకపోతుంది కాబట్టి ఈమెతో, నీవు నన్ను గుర్తించగలిగితే, అది ఎరిగి ఉంటే నీవు ఆయన్ను ఒక వరమును అడుగుతావు, అప్పుడు ఆయన జీవజలాన్ని ఇస్తాడు అని యేసయ్యనే చెప్తున్నారు. కానీ సమరయ స్త్రీకి ఇది అర్థం కాలేదు. ఇక్కడ యేసయ్య రెండు రకాల నీళ్ల గురించి మాట్లాడుతున్నారని మనం కూడా అర్థం చేసుకోవాలి కదండి. ఏమిటంటే ఈ నీళ్లు నేనిచ్చు నీళ్లు అంటున్నారు. అంటే ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు దప్పిగొంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు దప్పిగొనడు. రెండు రకాల నీళ్ల గురించి మనం విందామండి. ఒకటి శారీరక దప్పిక, రెండు ఆత్మీయ దప్పిక. శారీరక దప్పిక దాహం అనగానే నీళ్లు త్రాగినా మరలా దాహం అవుతూ ఉంటుంది కదా. కానీ ఆత్మీయ దప్పిక అలా కాదు, అది జీవజలం, అది ఆత్మను తృప్తి జీవజలం, అది ఆత్మను తృప్తిపరుస్తుంది, మరి ఆత్మను తడుపుతుంది అని అంటున్నారు యేసయ్య. యేసయ్య ఇంకా ఏమంటున్నారండి? నేనిచ్చు నీళ్లు నిత్యజీవముకై ఊరెడి నీటి బుగ్గగా ఉండును అని ఆమెతో చెప్తూ ఉన్నారు. ఇంకా ఈమెకు అర్థమయ్యే వరకు యేసయ్య ఎలా మాట్లాడారో తర్వాత తెలుసుకుందాము. ముందు ఈ మాటల్లో ఉన్న సత్యాన్ని మనం కూడా తెలుసుకుని యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచి నిత్యజీవమునకు వారసులమవుదామండి. ఆయనకు విధేయుడు కానివాడు జీవము చూడడు, దేవుని ఉగ్రత వాని మీద కూర్చును అని బైబిల్ సత్యాన్ని గుర్తెరిగి శారీరక దప్పిక గూర్చి కాకుండా ఆత్మీయ దప్పిక గూర్చి ఆలోచన చేసి మన హృదయాలను ఆ జీవజలంతో నింపుకునే వారంగా ఉండి ఆ దేవాది దేవునికి దగ్గరమవుదామండి. ఆ రీతిగా మన హృదయాలని దేవుని ప్రేమ వైపుకు తిప్పుకుందాం. అశ్రద్ధగా ఉండవద్దు, దేవుని ఉగ్రతను గురి కావద్దు. అందరూ అంతటా మారు మనసు పొందవలనని బైబిల్ చెప్తున్న మాటను త్రోసివేసి ఆత్మలను అగ్నిలోకి పంపిస్తున్న వారంగా ఉండకుండా మన ఆత్మలను మనమే కాపాడుకుందామండి. ప్రతిరోజు ప్రార్థనతో వాక్యంతో మన హృదయాలను తడుపుకుందాము. ఆయన ఇచ్చే జీవజలము ప్రతిరోజు ఉబుకుతూ ఉండి నీటి బుగ్గగా ఉంటుందని గ్రహించుకుందాం. నీరు లేకపోతే మన శరీరం ఎలా దాహంతో అలమటిస్తూ ఉంటుందో అలానే ఆత్మకు కూడా వాక్యం అనే నీరు, ఆహారం లేకపోతే క్షీణించిపోతుందండి. గుర్తిద్దాం. ఎండిపోయిన స్థితిలోకి, రోగగ్రస్తమైన స్థితిలోకి, నిర్జీవమైన స్థితిలోకి మానవులం వెళ్ళిపోతున్నాము అంటే ఈ నీరు లేకే, ఈ వాక్యం అనే ఆహారం లేకే. అందుకే నిర్జీవమైన క్రియలు విడిచి జీవజలాన్ని ఇచ్చే యేసయ్య మాటలు విందాం, లోబడదామండి. శరీరానికి దాహం ఎలా తీర్చుకుంటామో ఆత్మదాహాన్ని కూడా గుర్తించుదాం. ప్రతిదినము దేవుని మాటలతో, వాక్యాలతో, పాటలతో, ఆరాధనతో నింపుకొని హృదయమంతా జీవజలం పారే విధంగా నింపుకుందామండి. అలాగూ ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు దేవునికి దగ్గర అవుదాం. ఈ విధమైన మాటలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ విధంగా మనం ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆయన రాకడ వరకు సిద్ధపడి ఇతరులను సిద్ధపరచుకుంటూ ఉంటే ఆయన ఉగ్రతలో మనము తప్పించబడతాం. ఆమేన్. మీ అందరికీ వందనాలు.